హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQPకి సంబంధించి అతి ముఖ్యమైన తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పూర్తి వివరాలు తెలుసుకుందాము. So AQP additional quantum of pension గురించి తరచుగా అడిగే ప్రశ్నలు ఇక్కడ చూద్దాము. కొంతమంది మిత్రులు కామెంట్ సెక్షన్లో అడిగిన ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాము. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందాలంటే ఏం చేయాలి? ఇది ఫ్యామిలీ పెన్షనర్లకి కూడా వర్తిస్తుందా అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాము. సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎలా వర్తిస్తుందంటే, additional quantum of pension service మరియు ఫ్యామిలీ పెన్షనర్లు ఇద్దరికీ కూడా వర్తిస్తుంది. అయితే దీనికి సంబంధించి విధానంలో కొన్ని తేడాలు అయితే ఉన్నాయి. సర్వీస్ పెన్షనర్లు అయితే మీరు AQP పొందడానికి ప్రత్యేకంగా ఎటువంటి డాక్యుమెంట్స్ ట్రెజరీకి సమర్పించవలసిన అవసరం లేదు. ట్రెజరీ సిస్టంలో మీ డేట్ ఆఫ్ బర్త్ ముందుగానే నమోదు చేసి ఉంటుంది. కాబట్టి మీకు 70, 75, 80, 85, 90, 95 మరియు 100 సంవత్సరాల వయసులో అంటే ఈ వయసులో పూర్తయిన తర్వాత రావాల్సినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఫ్యామిలీ పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పాత పెన్షన్ పేపర్లలో PPO కొంతమందికి ఫ్యామిలీ పెన్షనర్లకు పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవడం, లేదా తప్పుగా నమోదు కాకపోవడం, లేదా అసలు నమోదు కాకపోవడం వల్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఫ్యామిలీ పెన్షనర్లు AQP పొందడానికి ఏం చేయాలి అంటే, ఫ్యామిలీ పెన్షనర్లు తమ డేట్ ఆఫ్ బర్త్ సరి చేసుకోవడానికి లేదా మార్పు చేసుకోవడానికి క్రింది చర్యలు అయితే తీసుకోవాలి. మొదటిది, డేట్ ఆఫ్ బర్త్ తేదీ ధృవీకరణ పత్రాలు, అనగా మీ పుట్టిన తేదీకి సంబంధించి సరైన ధృవీకరణ పత్రాలను లైక్ బర్త్ సర్టిఫికేట్ కానీ మీ ట్రెజరీ కార్యాలయంలో సమర్పించండి. తర్వాత నోటరీ, సమర్పించిన డాక్యుమెంటు నోటరీ చేయించుకోండి. ట్రెజరీలో సవరణ, ట్రెజరీ అధికారులు మీ పుట్టిన తేదీని సరిచేసి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడానికి మీకు సహాయం చేస్తారు. సో చాలామంది కుటుంబ పెన్షనర్లు అర్హత ఉండి కూడా తెలియకనో లేదా డేట్ ఆఫ్ బర్త్ సరిగా లేకనో వారికి రావాల్సినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను కోల్పోతున్నారు. ముఖ్యమైన గమనిక, సరైన పుట్టిన తేదీ నమోదు చేసిన తర్వాతనే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు వెంటనే చర్యలు తీసుకోవడం మంచిది. అదనపు సమాచారం, మీరు ఏ వయసులో ఎంత శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందో తెలుసుకోవడానికి మీ ట్రెజరీ అధికారులను సంప్రదించండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ప్రస్తుతానికి ఉన్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే సో, ఎవరికైతే 70 సంవత్సరాలు పూర్తి అయి ఉంటాయో వారికి ఈ విధంగా 7%, 75 సంవత్సరాలు పూర్తి అయి ఉంటాయో వారికి 12%, 80 సంవత్సరాలు పూర్తి అయిపోయి ఉంటాయో వారికి 20%, అలాగే 85 సంవత్సరాలు పూర్తి అయి ఉంటాయో వారికి ఈ మేరకు 25%. ఈ విధంగా అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉంది. యాక్చువల్‌గా 70 సంవత్సరాలు పైబడిన వారికి ఇదివరకు 10% ఉండేది. దాన్ని 12వ పీఆర్సీలో 11వ పీఆర్సీలో రివర్స్ పీఆర్సీ ద్వారా తగ్గించడం జరిగింది. ఇక్కడ కూడా 15%ని 12%గా అయితే చేశారనమాట.